మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీ అయిన కుల్లంపల్లిలో నేడు స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మిషన్ భగీరథ కార్యక్రమంలో భాగంగా మూడు మంచినీటి ట్యాంకుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. తాండాలను గ్రామ పంచాయతీలు చేస్తామన్న తమ ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ఉన్నామన్నారు. కొల్లంపల్లి పరిధిలోని తాండాలను గ్రామ పంచాయతీలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఈ పంచాయతీకి మూడు కోట్ల నిధులు ఇచ్చామని, ఇంకా నిధులు ఇచ్చి అభివృద్ధి పదంలో కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ కోఆప్షన్ గౌస్, సర్పంచ్ మనెమ్మ తదితరులు పాల్గొన్నారు.
మరి.
Bes bes da dikin bes be.
ఏడ ఫండ్ లేకుంటే మన finance minister Etela Rajender sir దగ్గరికి పోయి, అయ్యా నీకు ఒక పుణ్యం వస్తుంది, ఒక మంచి పని చేయి, ఇట్లా లంబడోళ్ళు ఉన్నారు పాపం, మా తండలు ఉన్నాయి మూడు నాలుగు తండలు, వాళ్ళకు రోడ్ అంటే లేదు, మోటార్ సైకిల్ కూడా పోదు, నాలుగు కోట్ల తొంభై లక్షలు అవుతుంది అంటే ఆయన ఒక మాట చెప్పిండు, రాజేందర్ రెడ్డి గారు నువ్వు ఏది కూడా నీ సొంతం కోసం ఎప్పుడు అడగలే, స్వార్థం కోసం నువ్వు ఏది అడగవు, ప్రజల కోసమే నువ్వు అడుగుతావు. నా డిపార్ట్మెంట్ కాకున్నా సరే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నా దగ్గర ఉంది కాబట్టి నాలుగు కోట్ల తొంభై లక్షలు నేను శాంక్షన్ చేస్తాను నాకు ప్రామిస్ చేసింది. ఆ ఫైల్ కూడా తిరుగుతుంది, దాని వెనక పడ్డా దేవుని దయ ఉంటే ఇంకొక వారం రోజుల్లో అది కూడా అప్రూవల్ అయ్యి అది కూడా శాంక్షన్ చేసుకొని వస్తా. నాలుగు కోట్ల తొంభై లక్షలు.